నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన శారీ తీసుకున్నా కదా మీషోలో, దాంతో అయితే లెహంగా స్టిచ్ చేసిన. మనకి ఈ శారీ 450, 451 ఏమో ఉంది. తీసుకుని అయితే స్టిచ్ చేసిన. ఎట్లా వచ్చింది ఏంది చూపిస్తాను మీకు. రెండు చెప్పినా కదా, లేస్ శారీ కూడా తీసుకున్నా అని, అదొకటి తీసుకున్నా, దీనికి ఓని కూడా తీసుకున్నా అని చెప్పినా కదా, అది కూడా తీసుకున్నా. చూపిస్తా ఎట్లా వచ్చినాయి ఏంది. ఫస్ట్ ఏం చూపించమంటావు పండు?
లేస్ శారీ.
లేస్ శారీ.
లే, ఓని చూపి.
ఏ ఓని చూపిస్తా పండు ఫస్ట్. చూసినా ఎప్పుడు లేస్ శారీ, లేస్ శారీ. లెహంగా కూడా చూపిస్తా ఒక్కసారి. అయితే మనం ఓని లెహంగా చూపించినాక ఓని చూపిస్తా. నేనైతే ఇది స్టిచ్చింగ్ పెట్టలేదు అనమాట, స్టిచ్చింగ్ అయితే తీయలేదన్నమాట. బ్లౌజ్ అయితే తీసిన, ఎవరికైనా కావాలంటే పెట్టమంటే పెడతా పెడతా. ఆల్మోస్ట్ సింపుల్, చాలా సింపుల్గా కుట్టిన అనమాట. డిజైన్లు అడిగిరు. అసలు నేను లెహంగా మీద బ్లౌజులు డిజైన్ అని అడుగుతా, అసలు ఏం డిజైన్స్ లేవు నాకు తెలిసి, అంటే నేను చూసినంత వరకు. ఒకవేళ మీకు తెలిస్తే ఒక పాప డిజైన్లు పెట్టాను ఆంటీ అని అడుగుతుంది అనమాట. చూడండి, ఒకవేళ నీకు తెలిస్తే మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, దాంట్లో పంపి నీకేమైనా నచ్చితే. నేనైతే పెట్టాలనుకోవట్లే. ఏ శారీ ఏ లెహంగా కుడితే దానికి బ్లౌజ్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి అట్లే చేసుకోవాలి. ప్రతి దాని డిజైన్లు పెడితే అది బాగుండదు. నేనైతే సింపుల్గా డిజైన్ చేసిన. బోట్ నెక్ అంత బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగుంటుంది. మనకి ఓని కొంచెం జారినట్టు వేసుకున్న బోట్ నెక్ కదా, చాలా నీట్గా కవర్ చేస్తుంది అనమాట. అందుకే నేను బోట్ నెక్ ఆలోచించి అయితే బోట్ నెక్ కుట్టిన. సింపుల్, అసలు మిషన్ మామూలుగా అందాదా వచ్చిన వాళ్ళు కూడా మిషన్ కుట్టుకోవచ్చు. బోట్ నెక్ అంత సింపుల్గా తిప్పేసి తిరిగేసి కుట్టుడు అనమాట. మనదంతా సింపుల్ అయిపోతుంది అనమాట. నాకేంటంటే ఈజీ అయిపోవాలన్నమాట, కుట్టేది ఈజీ అయిపోవాలి, ఎక్కువసేపు ఉండొద్దు మిషన్ మీద, అది అనమాట. ఇట్లయితే చూడండి బ్లౌజు ముందు ఇది ప్రిన్స్ కట్ పెట్టి కుట్టిన, అది కూడా ఈజీగా చెప్పిన అనమాట. చిన్న హ్యాండే పెట్టిన, ఎక్కువ హ్యాండ్ నాకే పొడుగు పెట్టి కొట్టి బోర్ కొట్టింది అనమాట. పొడుగు ఎక్కువ పెట్టలేదు నేను, 3/4 పెట్టలేదు. చిన్న క్యాట్ హ్యాండ్స్ లాగా తీసుకున్నాను అనమాట. చిన్న హ్యాండ్ ఇట్లా తీసి ఇట్లా మొత్తం హై నెక్ చెప్పినాం కదా, హై నెక్ చూపించడం నాకు ఎట్లా అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఇష్టం అని కదా, ఆమెకు కూడా ఇష్టమే. అందుకోసం ఈసారి కొంచెం హై నెక్ టైప్ పెట్టేసి స్టిచ్ అది ఉక్సులు పెట్టింది అనమాట సింపుల్గా. అంతే, బ్లౌజ్ గురించి ఏం లేదు. నేను కావాలంటే పోస్ట్ చేస్తాను, బ్లౌజ్ని అయితే పోస్ట్ చేస్తాను. లెహంగాలు అయితే మన ఛానల్లో మస్తున్నాయి అనమాట. మీరు చూస్తున్నది కొత్త వాళ్ళైతే లెహంగా స్టిచ్చింగ్ చాలా వరకు అన్నీ ఉన్నాయి. మెజర్మెంట్లో ఒకటి నేను షార్ట్లో పోస్ట్ చేసిన అనమాట. షార్ట్గా తీసి పెడదాంలే అనుకున్నాం, కానీ ఎంత షార్ట్గా చెప్పినా నేను అర్థమయ్యేటట్టు చెప్పాలని కొంచెం ఎక్కువనే లెంత్గానే చెప్పిన అనుకోరి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చూడండి. లెహంగా స్టిచ్చింగ్ ఎట్లా కట్ చేసుకోవాలి శారీ మొత్తం అనేది కూడా చాలా చాలా ఉన్నాయి మా దాంట్లో. మీరు కొత్త వాళ్ళు చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ లెహంగా గురించి కూడా కొంచెం చెప్తాను, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ పెట్టలేదు కదా. కాకపోతే జిప్పు అడిగిరనమాట నన్ను, ఒక పాప అడిగింది అనమాట, జిప్పు కూడా పెట్టండి ఆంటీ అనేసి. ఇట్లయితే ప్లీట్స్ ఎట్లా పెట్టాలి చెప్పిన కదా, ప్లీట్స్ ఎట్లా పెట్టాలి అని అయితే మెజర్మెంట్లతో చెప్పిన అనమాట. లెహంగా ఇట్లా వచ్చింది మనకి. లెహంగానైతే నేను 3 మీటర్సే తీసుకున్నా. 3 మీటర్ క్లాత్ తీసుకొని మిగతాదేమో హాఫ్ మీటర్ అంత మిగిలితే బ్లౌజ్ స్టిచ్ చేసిన అనమాట. సింపుల్గా ఇవి ఇలా సింపుల్గా పెట్టిన, జిప్పు కూడా పెట్టుకున్నాను అనమాట నేను. అయితే నాకు పాదము డబల్ పాదంతో చేసిన దీన్ని ఎట్లా చేసిన ఏందని అయితే వీడియో పెడతాను నేను కంపల్సరీ. ఎవరైనా స్టిచ్ చేసుకోవాలనుకుంటే జిప్పుని ఈ లెహంగాలకే కాదు దేనికైనా జిప్ చేసుకోవచ్చు, జిప్ వేసుకోవచ్చు. ఇట్లయితే ఉంది నీట్గా. ఇట్లా అయితే ప్లీట్స్ల గురించి ఒకసారి ప్లీట్స్ గురించి కూడా కొంచెం చెప్పాలి. మీరు లైనింగ్ వేయకముందుకే ఒకసారి ప్లీట్స్ పెట్టుకుంటారు కదా, మన మెజర్మెంట్తో ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి ఓపిక తెచ్చుకొని ఐరన్ చేసిరనుకో, నేను కూడా ఫస్ట్ టైం చేసిన బాగా అనిపించింది. చూడండి ఈ మధ్య అవుతుంది కదా చాలా బాగా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఐరన్ చేస్తే మనకి ఇక అట్లనే కూర్చుంటాయి, అసలు ఎక్కడ కదలవు, ఇట్లా కదలవు అనమాట. మనం ఒక్కసారి ఐరన్ చేస్తే అవి అట్లనే ఉంటాయి. అందుకే ఏం చేయాలంటే లైనింగ్ వేయకముందు మనం స్టిచ్ చేసుకుంటాం కదా, తర్వాత ఐరన్ చేసినాక లైనింగ్ని యాడ్ చేసుకోరు, లైనింగ్ పార్ట్ని, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ లైనింగ్ వేసుకున్నాక కుట్టుకురు అనుకోరి నీట్గా రాదు. ఇది ఒకటి చెప్దాం అనుకున్నా నేను లెహంగా గురించి అంతే. ఇట్లా రెండు వైపులు ఇట్లా ఉందన్నమాట.
మస్తు వచ్చింది.
కట్టుకునేది అయితే చాలా బాగా వచ్చింది. కలర్ అయితే నిజంగా ఒక కాస్ట్లీ చీర తీసుకొని కుట్టినట్టే ఉంది, నిజంగా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా అసలు భలే ఉంది. నేను ఓని కూడా బుక్ చేసిన అని చెప్పినా కదా, వచ్చింది. సరే లేట్ అయింది, ఇక అది చెప్పలేరు, అది వేరే కథ అనమాట. ఇట్లా అంతే చూపిస్తా, ఇంతే సింపుల్ లెహంగానైతే నేనైతే అంటే ఓన్లీ ప్లీట్స్ అనుకోను ఇట్లా మన జిప్ వేసుకుని ఒక్కటే తీసిన అనమాట వీడియో, అది నేను పెడతా కంపల్సరీ. బ్లౌజ్ వీడియో కూడా తీసిన అనమాట, ఎట్లా స్టిచ్ చేసుకుని ఎంత సింపుల్గా స్టిచ్ చేసుకున్నా అనేది అయితే తీసిన అనమాట. ఇవైతే ఇట్లుంది. ఓని అయితే చూపిస్తాను మీకు, బాగా అనిపించిందా లేదా అంటే లెహంగా బాగుందా లేదా చూపి. outfit అయితే పండుది షార్ట్లో వస్తుంది, చూస్తుండండి, వస్తుంది త్వరలోనే వస్తుంది. ఆ మూడు వేసుకున్నప్పుడు పెడతా అనమాట. ఇది ఓని చూపిస్తా, ఫస్ట్ ఓనీనే చూద్దాం ఫస్ట్. నేను కూడా అసలు ఎందుకు ఇట్లా కలర్ ఎంచుకునేది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు నేను. ఎందుకంటే మనకు మీషోలో సిల్వర్ అస్సలు దొరకట్లేదు, సిల్వర్ బార్డర్ వచ్చి అందులోటి ఎల్లోలో సిల్వర్ అవుతారు కదా, అంత సిల్వర్ కూడా ఎక్కువ ఎత్తి కొట్టట్లే, లైట్గా ఉందన్నమాట. నాకు ఏమనిపించింది అంటే
రోజ్ గోల్డ్ ఉంది అసలు అది.
రోజ్ గోల్డ్ టైప్ ఉందన్నమాట. సిల్వర్ అంటే సిల్వర్ కూడా ఎత్తి కొట్టట్లేదు. జార్జెట్ అనమాట ఇది క్లాత్. నాకైతే ఎందుకో బాగా అనిపించింది. నేను దీన్ని పెట్టక ముందుకు శారీ పట్టుకొని బయట తిరిగిన అనమాట, ఏదైనా ఓని సెట్ చేద్దాము అన్నట్లు తిరిగిన. నాకైతే ఓన్లీ మన నెట్టెడ్ క్లాత్ మీద వర్క్లు వస్తే మీకు అందరు తెలిసి ఉండొచ్చు, దాదే 400, 500, 550 అట్లా చెప్పారు.
600 అయిపోయింది ఒక అంకుల్ అయితే.
చౌరస్తలు అడిగిన నేను అసలు 600, 500 అట్లా. అమ్మ దీని బదులు నేను మీషోలో బుక్ చేసింది మంచిగా ఉందిలే నాయన అనుకొని వచ్చేసిన అనమాట రిటర్ను. ఇది పర్పుల్ అనమాట కలరు, జార్జెట్, అసలు లైట్ వెయిట్, ఎందుకు ఇది ఈ థీమ్ అంటే గోల్డ్ థీమ్ ఎందుకు తీసుకున్నా అంటే మనకి లెహంగా ఎల్లో కదా, ఆ గోల్డ్ లాగుంటుంది కాబట్టి దానిలానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే సిల్వర్ చెప్పినా కదా, సిల్వర్ అసలు దొరకట్లేవు నాకు. మీషోలో ఫస్ట్ వెతికినా నాకు చాలా బెటర్ అనిపించింది డిజైన్ కూడా. అది టైం తీసుకున్నా, అదే టైం తీసుకున్న బాగా ఇచ్చిర్రు అనిపించింది తెలుసా.
జార్జెట్ రావడం.
నిజం చెప్పాలంటే జార్జెట్ ఇది అసలు భలే ఉంది, అసలు భలే మంచిగా అనిపించింది అనమాట.
సూపర్.
చూడండి మస్తుంది అసలు. చాలా మంది అడిగిరు అనమాట, నేను వచ్చినాక రివ్యూ చేస్తున్నాయి కదా, మీకు బాగుంటే బాగాలేంది చెప్తే మీరు తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇక్కడ మనకి కొంగు వైపు ఇట్లా సింపుల్ ఇచ్చిర్రు, ఇక్కడ మాత్రము బీడ్స్ పూసలు ఉంటాయి కదా మనకి, ఈ పూసలతోటి ఇలా వచ్చింది అనమాట. బాగుంది, పర్లేదు. ఈ రేట్కి అయితే నేను ఇది పెట్టొచ్చు అని నా ఉద్దేశము. మనకి 470, 450, నాకు 450 పడదు కానీ 470 ఏమో.
ఎంత రేటు? 450.
మస్తుంది కలర్. ఎందుకు మనకి ఎల్లో మీద నువ్వు ఏ కలర్ వస్తుంది ఎటు జారిపోతుంది, ఎట్లా వేసుకున్నా కూడా ఏ కలర్ వేసుకున్నా హైలైట్ అవుతుంది. ఎల్లో మీద నాకు బాగా అనిపించింది అనమాట. ఎల్లో మీద డిఫరెంట్ కలర్ ఆలోచిద్దాంలే అని అయితే ఆలోచించిన. మీకు ఎట్లా అనిపించింది అయితే చెప్పండి. నేనైతే ఇదే ఒక్కసారి పెట్టి చూస్తా, పండమ్మది కూడా వస్తుంది అనుకోండి outfit. కలరు పర్పుల్, ఇది పర్పుల్ కలర్, ఇది బాగా అనిపించింది, బాగుంది. క్లాత్ కూడా అసలు లైట్ వెయిట్ వేసుకున్నారు కాంబినేషన్ ఇట్లా.
బాగుంది కాంబినేషన్.
మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. పండమ్మ కూడా వేసుకుంటుంది, ఒకసారి చూడండి outfit ఎట్లా వస్తుంది ఏందని అయితే. నిజంగా బాగా అనిపించింది. మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. సిల్వర్ అయితేనే బాగుండు అంటే సిల్వరు మనకు సిల్వర్లు అంత సిల్వర్ దొరకదు, ఎత్తి కొడతాయి ఆ సిల్వర్లు. ఈ గోల్డ్కి ఎల్లోకి కొంచెం మనకి దగ్గర సిమిలర్ ఉంటుంది అనమాట, అందుకే ఇట్లా ఆలోచించి తీసుకున్నాం.
బాగుంది.
బాగుంది, ఓనీ అయితే సూపర్ వచ్చింది. రేట్ పెట్టొచ్చు, తప్పకుండా పెట్టొచ్చు. రేట్ అసలు ఎక్కువ అయ్యేదే లేదు అసలు. చూడండి ఇట్లా మనకి 2.5 మీటర్లు ఇస్తారు ఓనీ అయ్యేంత.
అసలు బయట కూడా దొరకదు.
బయట కూడా దొరకదు నిజంగా. వాళ్ళు అందుకే టైం తీసుకున్నాం, నాకు షిప్పింగ్కే మస్తు టైం పట్టింది. మరి అప్పటికప్పుడు రెడీ చేసిరా ఏం చేసారా అనేది అయితే తెలియదు మనకి. కలర్ అయితే పర్పుల్, ఆ ఎల్లో మీదకి బాగుంటుందని నా ఉద్దేశము. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. నేను కంపల్సరీ నేను ఏ చెప్పినా కదా వీడియో కింద కంపల్సరీ ఇవి నేను ఏవి చెప్పినా లింక్ ఇస్తాను, అవి కంపల్సరీ చూడండి, ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఇలా పర్పుల్ ఇంకో కలర్ కూడా ఏదో ఉన్నట్టుంది ఆప్షను.
పింక్ కూడా వేస్తే బాగానే ఉంటుంది దీనికి.
పింక్ వేసినా ఏ కలర్ వేసినా బాగుంటుంది. కలర్ కనపడుతుందా ఇది మీకు?
కనబడుతుంది కన్నా.
డిజైన్ కూడా నీట్గా ఉంది చూడండి. ఇది రాంగ్ వైపు, ఇది రైట్ వైపు.
ఇది
ఇది ఇది ఇది ఇది
ఇది ఆపోజిట్, ఇది ఫ్రంట్.
ఇట్లుంది, పూసలు ఇట్లా అతకబెట్టున్నాయి అనమాట. పర్వాలేదు అనిపించింది. జార్జెట్ క్లాత్ మీద కుట్టిరు కదా. నేను ఇస్తాను రేటింగ్ అయితే మంచిగా ఇస్తాను, నాకు నచ్చింది. ఈ రేట్కి ఇది వర్త్ అనిపించింది. ఆ నెట్టెడ్ క్లాత్ల కన్నా ఇది బెటర్ అనిపించింది.
బయట తిరిగే బదులు బుక్ చేసుకుంటా.
బయట తిరిగే వాళ్ళు నేను ఆల్రెడీ చూసిన, చౌరస్తలో చూసిన, మేము మా బాలాపూర్ చౌరస్తలో చూసిన అనమాట. నాకు అంత ఏం అనిపించలేదు అసలు. లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ లేవు. పోతే మేము తెలిసినారే పోవాలి, ఏమైనా ఓనీలాగా పోయినా కానీ అంత టైం నాకు లేదని పోలేదు. శారీ కూడా లేదు శారీ అని చెప్పినా కదా, చూపిస్తే ఎట్లా వచ్చింది ఏంది. వినపడుతుందా నా వాయిస్?
ఆ.
అక్కడ పని జరుగుతుంది, ఒకటే సౌండ్ చేస్తుర్రు చూసారా, ఇంకేందో సౌండ్ వస్తుంది చూసారా, ఇంకేందో సౌండ్ వస్తుంది.
ఇంతసేపు ఆగి ఆగి ఇప్పుడే తీసి స్టార్ట్ చేసినాం మమ్మీ.
ఆగిన అనమాట, సౌండ్ లాగితే ఏమో అనేసి వీడియోకి డైరెక్ట్ చెప్తున్నా కదా, అందుకే. బాగుంది colour combination, purple and yellow. ఇది లేస్ శారీ అనమాట. ఒకసారి మీకు కూడా చూపిద్దాము. నేను తీసుకుంటా శారీస్ కొన్ని కొన్ని పెట్టుతా, వచ్చినాక నాకు కొంచెం పైన చూసినాడు ఒక్కోసారి బాగాలేదనుకో రిటర్న్ పంపించేస్తున్నా. అట్లా 2-3 ఏమో పంపించినట్టున్నా,
రెండే పంపినాం
రెండేమో పంపిన. ఇది లేస్ శారీ, ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యి మళ్ళీ వస్తే మళ్ళీ పెట్టా, చూపిద్దాంలే మన సబ్స్క్రైబర్లకి ఎవరికన్నా అన్నట్టు. సౌండ్ వస్తుంది కదా.
సంక్రాంతికి,
సంక్రాంతికి అసలు లంగావోణి ఇదే చేద్దాం అనుకున్నా నేను, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది.
కానీ ఊక అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది.
ఈ మధ్య బాందిని ఫ్యాషన్ అవుతుంది అనమాట బాందిని ఇది.
ఇవి బాగుంది.
సార్ చూద్దాంలే, మస్తు మంది రివ్యూ పెట్టిరు, బాగుంది, తీసుకుంటారు చాలా మంది. అందుకోసం లేస్ రావడం నచ్చింది.
లేస్ రావడం నచ్చింది. సేమ్
ఇది మనకి ప్రింట్ ఉంది, జరి ఉంది, ఇలా ప్రింట్ జరి రెండు. ఇది ప్రింట్, ఇది జరి, అంటే జరి లక్క చూపిస్తా ఒకసారి ఎట్లా వచ్చింది ఏంది అనేది. బాగుంది, కట్టుకుంటే కూడా బాగుంటుంది మనకి. ఇంకా ఇట్లా వచ్చింది. ఈ మధ్య ఇవి ఏమంటారు పండు, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది కట్టుకోగా చూసిన ఇలా కలర్ ఆప్షన్లు.
ఇన్స్టాగ్రామ్లో
అంటే ఇల్ల లేదు, నేను తీసుకున్న దాంట్లో అయితే ఇది ఒక్కటే సింగిల్ అన్నమాట కలర్ కాంబినేషను. రాంగ్ వైపు ఏమైనా చూపిస్తున్నానా?
దొంగ మొక్క
కరెక్ట్గా చూపిస్తున్నానా? ఇది బ్లౌజ్కి, ఇది బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా బాగానే వచ్చింది, ప్రింట్ వచ్చింది అనమాట.
బాగా. ఓ
మరి పోతుందా ఉంటుందా అనేది అయితే తెలియదు.
ఇది జెర్రీ సరి దొంగ ఆయన చూసినామా మధ్యలో ఇయ్యనే ఇయ్యలేడు మధ్యలో
జరి ఏదే మధ్యలో కొంచెం ఒక 1 మీటర్ అంతా ఇయ్యలేదు. అట్లుందనమాట మనకి. బాగా అనిపించింది. ఏమంటా పండు ఉంచుకోనా?
నచ్చిందా? ఒకసారి వేసుకో.
చూపిస్తాను, చూపిద్దాము బెటరు. నేను ఆలోచించిందే బాగుంది లంగావోనికి. ఇది కూడా లంగావోని కోసమనే చూసిన, మధ్యలో బాందిని అవుతుంది కదా ఒకసారి చూపిద్దాము అన్నట్లు. కోడైతే పెడతా, నచ్చితేనే తీసుకోండి. కొంచెము ఇది నాకు ఎంత పడ్డది అంటే చెప్తా కానీ
770,
770, 771 రూపీస్ ఎంతో పడ్డది.
800 లోపే.
800 లోపే లేస్ ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. లేస్ కూడా బాగుంది, కట్టుకుంటే బాగానే ఉంటుంది. ఎట్లుంది పనమ్మ? కలర్ ఏమో మంచిగా కొడుతుందా?
బాగుంది.
మీరు కూడా చెప్పండి కలర్ ఎట్లుంది అనేది.
ఇప్పుడు మోడల్ అవుతుంది కదా మమ్మీ, ఇదే ఫ్యాషన్.
ఫ్యాషన్ అవుతుందని తీసుకున్నాను అనమాట. లంగావోణిలో కూడా చాలామంది ఇట్లా కుట్టుకుంటారు అనమాట, అదే బాందిని ఎక్కువ నడుస్తుంది అన్నట్లు. నేను కూడా ఒకసారి తీసుకొని రివ్యూ చేద్దాంలే అన్నట్టయితే తీసుకున్నా.
కానీ బాగుంది.
బాగుంది.
సరే.
కలర్ ఆప్షన్ ఉంటే బాగుండేది. ఒక్క కలరే ఉందన్నమాట, గ్రీన్ అండ్ ఇది ఇట్లా ఈ కలర్ ఒక్కటే ఉంది. కానీ ప్రింట్ గుర్తుపెట్టుకోరి.
ఒకసారి వేసుకో మంచిగా.
మంచిగా వేసుకున్నా, వేసుకో, జారిపోతుంది సారీ. ఇంకా లేస్కే ఉంటుంది. ఇవాళ టూ మనకు 200 దాకా లేసే ఉంది. ఓకేనా? ఇప్పుడు కొడుతుందా చూడు.
కానీ కలర్ లేదు ఇది.
ఈ కలర్ లేదు నాకు, ఇట్లా మాకు కిందికైనట్టుంది, ఇట్లుందనమాట. ఇంకా చాలా మాట్లాడదాం అనుకున్నా కానీ మర్చిపోయినా ఏం మాట్లాడాలా అనేసి గుర్తు రావట్లేదు. ఇంతే శారీ. ఇది కూడా కోడ్ పెడతా, మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేక వీడియో కింద ఇచ్చేస్తాను అనమాట లింక్. కావాలంటే ఎల్లో కూడా మళ్ళీ ఒకసారి లింక్ ఇస్తా, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే చూస్తారు కదా. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లంగా ఓణి డ్రెస్సెస్ చాలా ఉన్నాయన్నమాట, ఒకసారి చూసి తీసుకోండి, కుట్టుకోండి. ఈజీగానే చెప్తున్నా అనమాట నేను.
ఇడిగిరా అలా జూనికే ఇలా వీడియోలో జూనికే డార్క్ గ్రీన్ కొడుతుంది. ఇక్కడ కొంచెం లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ ఉంది అసలు ఇది. ఇలా జూనికే డార్క్ గ్రీన్ కొడుతుంది, ముదురు గ్రీన్ లెక్క కొడుతుంది.
బాగానే
ఇల్లేమో లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ వచ్చింది.
వచ్చింది,
బాగుంది.
బాగుంది. చాలా రోజులకు వచ్చింది ఇది కూడా. అన్నీ ఒకేసారి చేద్దాంలే అని అయితే ఆఫ్ చేసి నేను ఒకేసారి చేద్దామని చేస్తున్నాను అనమాట, మళ్ళీ ఎందుకులే అనేసి.